Hi all, welcome to AnuTrends for You channel. Blouse పీస్లో నడుం దగ్గర ఇచ్చే బార్డర్ని నడుం బెల్ట్గా స్టిచ్ చేస్తున్నాను. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ డాట్ కోసము క్లాత్ ఇలాగ స్పేస్ వదిలారు. Lining three and half inch తీసుకున్నాను width, length eighteen point three inches తీసుకున్నాను. ఖర్చుతో కలిపి చెప్తున్నాను. బ్లౌజ్ పీస్లోని బార్డర్ పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ స్పేస్ ఇచ్చారు కదా డాట్ కోసము, ఆ స్పేస్ కనిపించకుండా కంటిన్యూగా బార్డరు వచ్చేటట్లు చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా అలానే స్పేస్ అనేది ఉండకుండా ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలాగా సెట్ చేసుకోవాలి. కరెక్ట్గా స్టిచ్ చేసి టర్న్ చేసుకునేటట్టు ఇలాగా లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ ఇలా సెట్ చేసుకోవాలి పిన్స్ తోటి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. కట్ వర్క్ ఇచ్చారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అంతే. చూపిస్తున్నట్లు ఇక్కడ స్టిచ్ అనేది ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి, ఇలా జరుపుకుంటూ చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఇలాగా క్లియర్గా చూపిస్తాను. ఇలాగా జరుపుతూ తిప్పుకుంటూ హ్యాండ్తోనే హ్యాండిల్ చేస్తూ రావాలి. ఇలాగా ఫుల్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి ఎడ్జ్ దాకా. ఇక్కడ కట్ వర్క్ పక్కనే స్టిచ్ అనేది వేయట్లేదు, కొంచెం గ్యాప్ ఇస్తున్నాను. ఎందుకంటే ఫోల్డింగ్ చేసేటప్పుడు లోపలికి కట్ వర్క్ కూడా వెళ్ళిపోతుంది ఒక్కొక్కసారి. ఇలాంటి క్లాత్లు జారిపోతూ ఉండే క్లాత్లు, స్టిఫ్గా ఉండే క్లాత్లు కరెక్ట్గా వస్తాయి. ఇలాంటి క్లాత్లు ఏంటంటే లోపలికి వెళ్తూ ఉంటాయి. అప్పుడు కొంచెం క్లాత్ ఎక్స్ట్రా వదులుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ అనేది చూపిస్తున్నట్లు. ఫుల్ ఎడ్జ్ దాకా ఇలానే కట్ చేసుకోవాలి. ఫుల్ ఇలా కట్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నట్లు కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. మూలలో కంపల్సరీ కట్స్ అనేవి ఇవ్వాలి. కట్ వర్క్ కరెక్ట్గా టర్న్ అవ్వాలంటే ఖచ్చితంగా మూలలో ఇలా కట్స్ ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత క్లాత్ అనేది ఇలా టర్న్ చేసుకోవాలి. ఫుల్ కట్ వర్క్ అంతా ఇలా టర్న్ చేసుకొని ఇది ఐరన్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ లైనింగ్ సైడ్ మాత్రమే ఐరన్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి ఎడ్జ్లో.
ఒరిజినల్ క్లాత్ పైన ఐరన్ చేయకూడదు. ఫుల్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి ఎడ్జ్ దాకా. ఇలా ఉంటుంది స్టిచ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఇక్కడ ఎడ్జ్కి వచ్చేసరికి చూపిస్తున్నట్లు క్లాత్ అనేది ఇలా తీసుకొని ఇలాగా ఎడ్జ్న ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ అనేది ఇప్పుడే స్టిచ్ చేసుకోవాలి. సిల్వర్ కలర్ తీసుకున్నాను నేను. చూపిస్తున్నట్లు ఇలాగా థ్రెడ్ ఇలా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ సేమ్ జరుపుకొని క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఫ్లవర్స్ ఉన్న దగ్గరికి కరెక్ట్గా స్టిచ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కూడా అటు నుంచి ఇలా టర్న్ చేసుకొని కరెక్ట్గా ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. కంటిన్యూగా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ చేస్తూ రావాలి. చూపిస్తున్నట్లు చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఫుల్ ఇలానే ఎడ్జ్ దాకా స్టిచ్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్ దగ్గర క్లాత్ అనేది సేమ్ అటు సైడ్ ఎలా ఫోల్డ్ చేసామో అలాగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. కంటిన్యూగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళడమే. చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఇలాగా వెనక్కి ముందు కనుక్కొని తీసేసి నెక్స్ట్ కరెక్ట్గా ఇక్కడి నుంచి ఇలా పట్టుకొని ఇలా కట్ చేసుకొని థ్రెడ్ ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను. సేమ్ క్లాత్ తీసుకొని చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకొని హ్యాంగింగ్స్ అనేది ఈ ఎడ్జ్న స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత టర్న్ చేసుకుంటే సింపుల్గా హ్యాంగింగ్స్ అనేవి రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ కట్ వర్క్ ఇచ్చారు కదా, అక్కడ కరెక్ట్గా ఈ బీడ్స్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా నీడిల్తోటి కరెక్ట్గా ఆ కట్ వర్క్ దగ్గర ఫస్ట్ ఒక గోల్డ్ బీడు చిన్నది, నెక్స్ట్ సేమ్ కలర్ బీడ్స్ రెండు, ఎడ్జ్న గోల్డ్ బీడ్ ఇలా తీసుకొని చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా చూపిస్తున్నట్లు ఇలాగా స్టిచ్ చేసుకొని బ్యాక్ సైడ్కి థ్రెడ్ అనేది ఇలా తీసేసుకొని బ్యాక్ సైడు చూపిస్తున్నట్లు ఇలా ముడి వేసేసుకోవడమే. చూపిస్తున్నట్లు చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. కంటిన్యూగా ఇలానే స్టిచ్ చేస్తూ వెళ్ళాలి బీడ్స్ అనేవి కట్ వర్క్ దగ్గర. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫుల్ ఇలానే స్టిచ్ చేస్తూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ముడి వేసేటప్పుడు ఇలా వేసేసుకోండి, చాలా ఈజీగా కనిపించకుండా నీట్గా ఉంటుంది. కంటిన్యూగా స్టిచ్ చేయొద్దు నీడిల్తోటి, ఫుల్ ఇలానే స్టిచ్ చేసేసుకోవాలి కట్ వర్క్స్ దగ్గర. ఫుల్ ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ దగ్గర స్టోన్స్ అనేవి నాకు నచ్చలేదు, అందుకని తీసేసి వేరే స్టోన్స్ అనేవి అంటిస్తాను. ఫస్ట్ అయితే ఈ ఫ్లవర్స్ తీసేస్తున్నాను. ఎడ్జ్ను కూడా అట్లానే వదిలేయకుండా సేమ్ కలరు స్టోన్స్ లేసు ఇక్కడ అంటిస్తున్నాను. ఫస్ట్ గమ్ అయితే ఇలా పెట్టుకుంటూ వస్తున్నాను ఎడ్జ్ దాకా. గమ్ అనేది ఇలా పెట్టుకుంటూ రావాలి. ఈ గమ్ము కొంచెం పెడితేనే సరిపోతుంది, కరెక్ట్గా అంటుకుంటుంది. ఫుల్ ఎడ్జ్ దాకా ఇలాగా పెట్టుకున్న తర్వాత స్టోన్ లేస్ అనేది ఇలా అంటించుకోవాలి చూపిస్తున్నట్లు. ఫుల్ ఇలా అంటిస్తూ రావాలి చూపిస్తున్నట్లు. అంటించిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఫుల్ ఇలానే అంటించేసుకోవాలి. ఫుల్ అంటించిన తర్వాత ఇలా ఉంది. నెక్స్ట్ ఇక్కడ కరెక్ట్గా ఫ్లవర్ దగ్గర స్టోన్ తీసేసాను కదా, ఇప్పుడు స్టోన్ అనేది అంటించుకోవాలి. కొంచెం పెడితే సరిపోతుంది గమ్ అనేది. ఇలాగా వైట్ కలర్ స్టోను అంటిస్తున్నాను. ఫుల్ ఫ్లవర్స్ అన్నీ ఇలానే అంటించుకోవాలి. ఫ్లవర్కి మాత్రమే స్టోన్ అనేది అంటిస్తున్నాను. ఫుల్ అంటించుకున్న తర్వాత ఇలా ఉంది. చాలా ఈజీగా సూపర్గా నడుం బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. క్లాత్ అనేది వేస్ట్ చేసుకోవద్దు, ఇలాగా ట్రై చేయండి. ఈ బెల్టు డ్రెస్సుల మీదకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి, లాంగ్ డ్రెస్సులకి, ఫ్యాన్సీ డ్రెస్సులకి కూడా యూస్ చేయొచ్చు. మనం ఇంట్లోనే క్లాత్ వేస్ట్ చేసుకోకుండా మిగిలిపోయిన క్లాత్లతోటి ఇలాగా బెల్ట్ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బెల్ సింబల్ క్లిక్ చేసి అలాని ప్రెస్ చేయండి. Thanks for watching.